అని నాకు తెలుస్తుంది. నిజానికి కాశీ తప్పు ఇందులో ఏమీ లేకపోయినా కాశీని బాగా కావాలని మోటివేట్ చేయించారు ఆ జ్యోత్స్న వైరా ఇద్దరు కలిసి. జ్యోత్స్న చేసిన ఆ స్కామ్స్ అన్ని ఎక్కడ బయటపడతాయో అని చెప్పేసి జ్యోత్స్న అవసరంలో ఉన్న కాశీని పావుగా వాడుకుంటుంది అని చెప్పేసి అనగానే, నాకు తెలిసింది మాస్టారు, ఇప్పుడు వాళ్ళని ఎలా చేయాలో నేను అలా చేస్తాను, నువ్వు ఈ విషయంలో ఏం టెన్షన్ పడకు, నిన్ను బయటికి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అనగానే, ఇప్పుడు నన్ను బయటకు తీసుకురావడం ముఖ్యం కాదు కార్తీక్, వెంటనే మన కంపెనీ రెస్టారెంట్ బాధ్యతలన్నీ నువ్వు తీసుకో, నువ్వు తీసుకొని ఖచ్చితంగా అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నువ్వు బయటపడేలా చేయాలి, దీని వెనుక కుట్ర చేసిన ఆ వైర జ్యోత్స్నల నాటకాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి అనగానే, నేను ఆ సాక్ష్యాలు జ్యోత్స్న చేసిన స్కామ్స్ గురించి ఆ సాక్ష్యాలన్నీ కూడా నేను సంపాదించాను, అవన్నీ కూడా నా ల్యాప్టాప్లో భద్రంగా ఉన్నాయి, వెంటనే నువ్వు వెళ్ళి ఆ ల్యాప్టాప్ నువ్వు దగ్గర పెట్టుకో, జాగ్రత్తగా పెట్టుకో, ఆ ల్యాప్టాప్ కనుక జ్యోత్స్నకి దొరికితే ఇంతకాలం నేను కష్టపడి సంపాదించిన సాక్ష్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి అని చెప్పేసి అనగానే, ఇక తర్వాత అసలు తను చేసిన స్కామ్ల రిపోర్ట్స్ అన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి కాశీని అడుగుతుంది. ఆ తర్వాత అవన్నీ కూడా మామయ్య తన పర్సనల్ ల్యాప్టాప్లో పెట్టాడు అని చెప్పేసి ఆ పర్సనల్ ల్యాప్టాప్ని ఎలాగైనా కాశీ ద్వారానే ఆ ల్యాప్టాప్ తనకి దక్కేలా చేయాలని అనుకుంటుంది. ఆ ల్యాప్టాప్లో ఉన్న సాక్ష్యాలను మటుమాయం చేస్తే తాను చేసిన స్కామ్ల గురించి మొత్తం కూడా ఏది సాక్ష్యాలు ఉండవని, శ్రీధర్ ఏదైనా ఆరోపణ చేసినా కూడా దానికి సాక్ష్యం ఉండదు అని చెప్పేసి చాలా గట్టిగానే అనుకుంటుంది జ్యోత్స్న. ఇక తర్వాత ఆ సాక్ష్యం సంపాదించడం కోసం జ్యోత్స్న కాశీని యూజ్ చేయాలని అనుకుంటుంది. ఆ ల్యాప్టాప్ నా చేతికి వచ్చేలా చూస్తే నువ్వు ఇంకా లాభాలు పొందుతావు కాశీ అని చెప్పేసి ఇక వైరా ఇంకా జ్యోత్స్న ఇద్దరు కలిసి మోటివేట్ చేస్తారు కాశీని. ఇక తర్వాత నాకు ఇంత ఉద్యోగం ఇచ్చి ఇంత పరపతి పెంచిన వీళ్ళకి నేను సాయం చేయడంలో తప్పేముంది అని చెప్పేసి ఆ ల్యాప్టాప్ని తెచ్చివ్వాలని అనుకుంటాడు. ఇక కాశీ అలా ల్యాప్టాప్ తీసుకురాబోతూ కాశీ కార్తిక్కి అడ్డంగా దొరికిపోతాడు. ఇక దాంతో కాశీని బాగా బెదిరించి కాశీకి బుద్ధొచ్చేలా చేస్తాడు. నువ్వు అసలు ఈ ఇంటి మనిషివేనా? ఈ ఇంట్లో వాళ్ళకి ఇంతగా అవమానాలు జరుగుతుంటే అసలు నీ మామకి ఇలా అరెస్ట్ అయ్యేలా నువ్వు కారణమయ్యావంటే అనగానే, నేను కారణం అవ్వలేదు, ఆయన కావాలనే ఇదంతా చేసుకున్నారు, ఆయన నన్ను అవమానిస్తే నేను మాత్రం ఎలా ఊరుకుంటాను, ఎంతని సహిస్తాను అని చెప్పేసి అనగానే, చూడు కాశీ, దీనంతటి వెనుక నువ్వే ఉన్నావని నాకు తెలుసు, కానీ ఒక్క విషయం చెప్తున్నాను విను, అలాంటి వాళ్ళని నమ్మితే నువ్వు ఎప్పటికైనా మోసపోతావు, కానీ ఆ తర్వాత నువ్వు చాలా బాధపడతావు అని చెప్పినా వినకుండా, చూడు బావా, నువ్వు ఈ ల్యాప్టాప్ గురించి నన్ను అడగాల్సిన అవసరం లేదు, నిలదీయాల్సిన అవసరం లేదు, ఈ ల్యాప్టాప్ నాకు అక్కర్లేదు, ఈ ల్యాప్టాప్ నువ్వే తీసుకో కావాలంటే అని చెప్పేసి అక్కడ పెట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాశీ స్వప్నం తీసుకొని బయటికి సపరేట్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తన భర్త ఇలా ఎందుకు మారిపోతున్నాడు అని చెప్పేసి తనైతే చాలా బాధపడుతుంది స్వప్న. ఆ తర్వాత పోనీలే కాశీ, ఇప్పుడు ఈ అవమానం సరిపోదు వాళ్ళకి. మామయ్య జైలు పాలయ్యి మామయ్యకు శిక్ష పడి కావాలని మామయ్య ఇదంతా చేశాడని, జ్యోత్స్న రెస్టారెంట్స్ పేరు సంపాదించడానికి ఇదంతా చేశాడని మనం నిరూపించి, అసలు ఇదంతా జరగడానికి కారణం శ్రీధర్ మామయ్య అని నిరూపిస్తే ఇక అదంతా తొలగిపోతుంది కదా. ఇక మీ మామకి శిక్ష పడ్డం, నీకు ఇదంతా జరగడానికి కారణం కూడా తెలిసిపోతుంది కదా అని చెప్పేసి ఇక వైరా రెచ్చగొట్టి చెప్పేసరికి ఇదంతా జరగడానికి కారణం శ్రీధర్ మామయ్య అని చెప్పేసి కోర్టులో అయితే సాక్ష్యం చెప్తాడు. ఆ తర్వాత శ్రీధర్ చేసింది ఈ వల్లనే ఇదంతా జరిగిందని, ఈ అవమానానికి తన మామ తలెత్తుకోకుండా ఉండాలి అని చెప్పేసి కావాలనే శ్రీధర్ మీద లేనిపోని నిందలు వేసి అబద్ధపు సాక్ష్యం అయితే చెప్తాడు. ఇక కాశీ చేసిన దానికి అందరూ చాలా బాధపడతారు. కాశీ ఎందుకు ఇలా మారిపోయాడు, ఎందుకు ఇలా తయారయ్యాడు అని అందరూ కాశీని తిడుతూ ఉంటారు. ఆ తర్వాత జ్యోత్స్న ఇంకా వైరా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ పర్సనల్గా కలిసి మాట్లాడుకొని ఇదంతా మనము కాశీ చేత కావాలని చేయించామని మా బావ ఖచ్చితంగా కనిపెడతాడు. మా బావ కనిపెట్టే లోపే కాశీ చేత శ్రీధర్ మామయ్య దగ్గర మనకు సంబంధించిన ఉన్న సాక్ష్యాలు మనం తీసుకొని మనం కాశీని అడ్డు తొలగించుకోవాలి. కాశీ ఈ నిజాన్ని బయట పెట్టక ముందే మనము జాగ్రత్త పడాలి అని చెప్పేసి వైరాతో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. అయితే వైరాతో కలిసి అసలు ఈ సాక్ష్యం మనము శ్రీధర్ మామయ్యకు సంబంధించిన ఆ ల్యాప్టాప్, పర్సనల్ ల్యాప్టాప్ కాశీ చేతే మనం ఆ ల్యాప్టాప్ మన దగ్గరికి తెప్పించుకునేలా చేయాలి. దాంట్లో ఉన్న సాక్ష్యాలన్నీ మటుమాయం చేయాలి. ఆ తర్వాత మన గురించి కార్తిక్ గట్టిగా నిలదీస్తే కాశీ నిజం చెప్పేస్తాడు కాబట్టి ఆ కాశీ గాన్ని అడ్డు తొలగించుకోవాలి. వాడిని పైకి పంపించేసి ఆ నేరాన్ని కూడా అసలు తన మామే ఇదంతా చేయించాడని, తన కూతురికి అర్హత లేని వాడిని ఇచ్చి పెళ్లి చేసినందుకు ఆ పగ ఈ పగ పెంచుకొని కావాలని ఇదంతా చేశాడని మనము మళ్ళీ వాళ్ళ మామ మీద, కార్తిక్ మీద చాలా గట్టిగా మనము వాళ్ళిద్దరు కోలుకోలేని దెబ్బ కొట్టొచ్చు అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటాడు. అయితే నిజంగా మీ ఆలోచన చాలా బాగుంది వైరా. నిజంగా మీరు ఇంతకాలం నాకు దొరకకపోవడం నాకు చాలా బాధగా ఉంది. అయినా అసలు అంటూ అనగానే అసలు మీకు ఆ కుటుంబానికి పగేంటి? అసలు మిమ్మల్ని కాదని, మీకు ఇష్టం లేకుండా మిమ్మల్ని కాదని అతన్ని పంపించడం ఏంటి? అయినా ఎవరైతే ఏంటి, సీఈఓగా మీ మామయ్యే కదా ఉన్నది. అయినా మీరెందుకు ఇలా? నాకు నిజంగా మిమ్మల్ని ఇప్పటికీ నమ్మాలని లేదు అనగానే, నన్ను నమ్మాలని మీరు రూల్ ఏం లేదు, కానీ నేను చెప్పింది నమ్మడం వల్ల మీకేదైనా నష్టం ఉందా? ఆ కంపెనీ లాస్లో ఉంటే మీకే కదా లాభం. ఆ కంపెనీ లాస్లో ఉంటే ఆ తర్వాత దానికి సీఈఓగా మీరైనా వెళ్ళొచ్చు, లేదంటే ఆ సీఈఓగా నేను కూర్చుంటే మీకొచ్చే లాభాలు చాలానే ఉన్నాయి. నేను మీతో పేరప్ అయ్యి మీ రెస్టారెంట్స్ బాధ్యత, మీ రెస్టారెంట్స్కి దీన్ని నేను చేతికి అందిస్తాను. అప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉండదు. కాబట్టి మీరు ఇంకా అంచెలంచెలుగా ఎదగడానికి నేను కారణమవుతాను కదా. ఇక మీకు కావాల్సింది ఈ రెస్టారెంట్స్ నాశనం అయిపోవడమే కదా. అందుకు సంబంధించింది నేను కూడా చేస్తాను. అలా చేయడం వల్ల నా లాభాలు నాకు ఉన్నాయి, కానీ నేను ఆ నిజాలు బయట పెట్టను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇక తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు కాశీ వినేస్తాడు. అయితే కాశీని చంపాలని వాళ్ళు ఇద్దరు గట్టిగా ప్లాన్ చేస్తారు. అయితే వాళ్ళ ప్లాన్ బయటపడిందని, కాశీకి అసలు నిజం తెలిసిపోయిందని తెలిసిన తర్వాత కాశీని అడ్డు తొలగించుకోవాలని చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తారు. అయితే కాశీని చంపించడానికి రౌడీలనైతే పంపిస్తాడు. ఇక కాశీని అలా రౌడీలు వెంటాడుతుండగా కార్తీక్, దీప ఇద్దరు కలిసి చూస్తారు. కాశీ ఏంటి అలా పరిగెడుతున్నాడు, కాశీ వెనకాల ఎందుకు అలా రౌడీలు పరిగెత్తుతున్నారు అనగానే, కాశీ ఏదో ప్రమాదంలో ఉన్నాడు బావా, ఆ వైరా జ్యోత్స్న కలిసి కాశీని ఏదో చేయబోతున్నారు, మనం వెంటనే కాశీని కాపాడాలి అనగానే, అవును కాశీని కాపాడాలి, లేదంటే నా చెల్లెలి కాపురం, నా చెల్లెలి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. వాడు నా తండ్రికి అన్యాయం చేసినా సరే వాడి అమాయకత్వం వల్ల ఇదంతా జరిగిందని నేను సరిపెట్టుకుంటాను, కానీ వాడికి ఏమైనా అయితే స్వప్న ఊరుకోదు, తట్టుకోలేదు, స్వప్న ప్రాణాలతో ఉండదు అని చెప్పేసి స్వప్న మీద జాలితో కావాలనే ఇదంతా కూడా చేసినా కూడా కాశీని క్షమించి ఆ రౌడీల బారి నుంచి కాశీని కాపాడతారు. అయితే ప్రాణాలకు తెగించి సైతం వాళ్ళిద్దరూ రౌడీల నుంచి కాశీని కాపాడడంతో నన్ను క్షమించు బావ, నన్ను క్షమించక్క, మీకు నిజంగా నేను చాలా అన్యాయం చేశాను, అసలు మీకు ఎప్పుడు చేయకూడని తప్పు చేశాను, అసలు ఈ కుటుంబం గురించి ఆలోచించి మీ గురించి తెలిసి కూడా నేను ఇదంతా చేశాను, నేను డబ్బుకు ఆశపడలేదక్క, కానీ నేను నా భార్య దగ్గర నాకు పరువు దక్కాలి అనుకున్నాను, నా మామ దగ్గర నా పరువు పోకూడదని అనుకున్నాను, నా మామ నన్ను ప్రతిక్షణం అవమానిస్తుంటే అది భరించలేకపోయాను అనగానే ఇక అదంతా చెప్పేసి వీళ్ళిద్దరూ నన్ను కావాలని చంపాలని చూస్తున్నారు, నన్ను వాడుకోవాలని చూస్తున్నారు అనగానే, చూడు కాశీ, ఇప్పుడు నువ్వు చెప్పాల్సింది చేయాల్సింది నాకు కాదు, ఈ నిజాలన్నీ నువ్వు కోర్టులో చెప్పాలి, మా నాన్న ఏ తప్పు చేయలేదని నువ్వు కోర్టులో అందరి ముందు చెప్పాలి అని చెప్పేసి అనగానే, తప్పకుండా చెప్తాను బావా, వాళ్ళిద్దరూ మాట్లాడుతుంది కూడా నేను అంతా రికార్డ్ చేశాను అని చెప్పేసి వైరా ఇంకా జ్యోత్స్న మాట్లాడుతున్న మాటలన్నీ రికార్డ్ చేసి కాశీ అదంతా కూడా కార్తిక్ ఇస్తాడు. ఇక కార్తిక్ ఆ సాక్ష్యాల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఇదంతటికీ కారణం జ్యోత్స్న ఇంకా వైరా ఇద్దరు కలిసి చేసిన నాటకమని, అసలు ఆ స్లో పాయిజన్ అనేది, అసలు ఆ ఫుడ్ పాయిజన్ అనేది జరగలేదని, ఆ ఫుడ్ పాయిజన్ జరిగిందన్నట్టుగా వీళ్ళే క్రియేట్ చేశారని, అసలు అక్కడ వాళ్ళకి ఏమీ జరగలేదని హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా చూపించి అసలు దీనంతటికి కారణం జ్యోత్స్న రెస్టారెంట్స్ రిప్యుటేషన్ తగ్గించాలని, రిప్యుటేషన్ పోగొట్టాలని చెప్పేసి వైరా ఆడిన నాటకం అని చెప్పేసి అందరి ముందు వాళ్ళు ఆడిన నాటకాన్ని కాశీ ద్వారా బయట పెట్టబోతాడు కార్తీక్. అసలు ఇలా జరిగి కార్తీక్ అసలు నిజాన్ని బయట పెట్టాలని, కాశీకి బుద్ధొచ్చేలా చేయాలని, కాశీని వాళ్ళ భార్య నుంచి కాపాడి అలాగే జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ని రెప్యుటేషన్ని మళ్ళీ కాపాడుకొని ఎప్పట్లాగా తన తండ్రి సీఈఓగా ఉండాలని, కాశీలో మార్పు రావాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు.